హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ వీడియోలో తెలంగాణలో మరో భారీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దాదాపుగా ఆరు వేల పోస్టులతోని వస్తుందండి. సో మనము విఆర్ఓ నోటిఫికేషన్ కి సంబంధించి మాట్లాడుకుంటున్నాం. దానిని ఇప్పుడు మనం GPO NOTIFICATION అని చెప్పేసి పిలుస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అది కూడా కేవలం ఈ యొక్క ఆరు వేల పోస్టులు కేవలం ఇంటర్ అర్హతతోని రాబోతున్నాయంట. సో మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ప్రవేశపెట్టగానే మొట్టమొదట రాబోయేటటువంటి నోటిఫికేషన్ ఇదే ఉండబోతుంది. తొందరలోనే నోటిఫికేషన్ వస్తుంది. మరి దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈ రోజు అన్ని వార్తాపత్రికల్లో కూడా దీనికి సంబంధించినటువంటి అంశం రావడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క జీపీఓలకు నియామక పత్రాలు కూడా అందజేస్తామని చెప్పేసి, అదేవిధంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద కూడా కొన్ని పోస్టులు భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇదే అంశాన్ని L Venkataramareddy sir, senior journalist, so ఆయన యొక్క ట్విట్టర్ అకౌంట్ లో ఈ విధంగా పేర్కొనడం జరిగింది. సో ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి ఇప్పుడు మీకు తెలుగులో చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం విఆర్ఓ విఆర్ఏ పోస్టులను రద్దు చేసింది. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం తిరిగి గ్రామ పరిపాలన వ్యవస్థను పునరుద్ధరించింది. అందులో భాగంగానే మన యొక్క భూభారతి చట్టం కావచ్చు, ఇదంతా కూడా అమలు చేసేది ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మరి చూసుకునే విధంగా వీళ్ళని మళ్ళీ తీసుకోవడం జరిగింది. మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ అంటే గ్రామ పరిపాలన అధికారి పోస్టులు అయితే మరి సృష్టించడం అయితే జరిగింది. ఇందులో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు పోస్టులు మే నెలలో ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది పెట్టి ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి సో పాత విఆర్ఓ విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వారికి కేటాయించడం జరిగింది. ఇంకా కొన్ని పోస్టులు మళ్ళీ పదిహేను వందల పోస్టులు కూడా మళ్ళీ ఎగ్జామ్ పెట్టి వాళ్ళకి పాత వారు ఎవరైతే ఉన్నారో విఆర్ఓ కానీ విఆర్ఏ వారికి ఇవ్వబోతున్నారు. మరి ఈ విధంగా వెళ్ళిపోయినటువంటి పోస్టులు కాకుండా మిగిలినటువంటి పోస్టులు ఏవైతే ఆరు వేల పోస్టులు ఉన్నాయో వీటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ త్వరలో విడుదల కానున్నది. మరి ఈ యొక్క నోటిఫికేషన్ కి సంబంధించి అర్హత ఏమిటి సార్ అంటే కనుక అర్హత ఇంటర్మీడియట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇంటర్ పాస్ మీదనే ఈ యొక్క నోటిఫికేషన్ రాబోతుంది. మరి గతంలో అదేంటి సార్, గతంలో డిగ్రీ అని చెప్పేసి పేర్కొన్నారు కదా అంటే గనక చూడండి, ఇది ప్రభుత్వ నిర్ణయం అనేది ఉంటుంది. సో ప్రభుత్వం ఎప్పుడు ఎలాంటి నిర్ణయం అయినా తీసుకోవచ్చు కాబట్టి ఇక్కడ గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇంటర్ మీదనే మరి ఈ యొక్క నోటిఫికేషన్ రాబోతుంది. ఇది రేవంత్ రెడ్డి సర్కార్ నుండి మరో పెద్ద రిక్రూట్మెంట్ డ్రైవ్ అవుతుందని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో ఇంటర్ ఇంటర్ పాస్ మీద రాబోతుంది కాబట్టి ఆరు వేల పోస్టులకి దాదాపుగా మరి ఎంత లేదన్నా కానీ పది లక్షల మంది పోటీ పడేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఇంటర్ పైన కాబట్టి ఎక్కువ మంది రాస్తారు. కాబట్టి మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏముంటుంది, అదే విధంగా ఏజ్ లిమిట్ ఏమిటి, పూర్తి వివరణతో కూడినటువంటి వీడియో మీకు తొందరలో తీసుకొస్తాను. మరి ఎవరైతే ఆసక్తి మరి అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఉన్నారో I am interested అని చెప్పేసి కింద కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. Thank you very much.